Hello guys, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పెద్దమ్మ తల్లి ఆలయం. ఈ ఆలయం వచ్చేసి మండపేట రోడ్డు నుండి ఏడిద రోడ్డు వెళ్లే రూట్లో అయితే ఉంటుంది. ఇక్కడ దసరా మహోత్సవాలని చాలా అంగరంగ వైభవంగా అయితే చేస్తారు. దసరాలో వచ్చిన శుక్రవారం రోజు నాడైతే ఇలా కుంకుమ పూజ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ కార్యక్రమంలోని చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో అయితే పాల్గొంటారు. కుంకుమ పూజ కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడే ఇచ్చేస్తారు. మనం ఎటువంటి వస్తువులు తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. పూజకు కావాల్సినవి పసుపు, కుంకుమ, అమ్మవారి గాజులు, ఫోటో అన్ని అక్కడైతే ఇచ్చేస్తారు. అట్టుపొలతో సుద్దా మనం ఎటువంటి ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. కావాలన్న వాళ్ళైతే దీపం అలాగైతే తెచ్చుకోవచ్చు. ఆరతి కర్పూరము, అగరత్తులు ఇవన్నీ అయితే తెచ్చుకోవచ్చు. పసుపు కుంకుమ అన్నది అయితే అక్కడైతే ఇచ్చేస్తారు. దసరా నవరాత్రులే కాకుండా ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ప్రతిరోజు కూడా భక్తులు అయితే ఎక్కువ మంది అయితే వస్తారు. శుక్రవారం రోజు నాడైతే అన్నదానం కార్యక్రమం అయితే జరుగుతుంది. ప్రతి శుక్రవారం రోజు కూడా, దసరా అనే కాదు, దసరాలో అయితే ఎవ్రీడే అన్నది అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇంకా కుంకుమ పూజ అయితే స్టార్ట్ అయితే అయ్యింది. కుంకుమ పూజ ఫస్ట్ అయితే వినాయకుడిని అయితే చేసుకోమన్నారు పసుపుతోని. వినాయకుడిని చేసుకున్న తర్వాత మనం బొట్టు పెట్టుకుని వినాయకుడికి అయితే బొట్టు అయితే పెట్టమన్నారు. ఇలా బొట్టు పెట్టుకున్న తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు ఇవన్నీ వేసి పూజ అయితే చేపించారు. తర్వాత వినాయకుడి పూజ అవ్వగానే తర్వాత కుంకుమ పూజ అయితే స్టార్ట్ అయితే చేపించారు. ప్రాసెస్ అంతా అక్కడే చెప్తారు, ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. యాజ్ ఆ రూల్స్ ఫాలో అయితే మనకు సరిపోతుంది. కుంకుమ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇచ్చిన కుంకుమ, అక్షంతలు ఇవన్నీ అయితే మనం అయితే ఇంటికైతే పట్టుకెళ్ళిపోవాలి. గాజులు ఇవన్నీ అక్కడ ఏమి వదలొద్దని అన్నారు. కవర్లు ఇచ్చి దాంట్లోనే ఇవన్నీ పెట్టేసుకునేది ఇంటికైతే పట్టుకెళ్ళమన్నారు. ఈ కుంకుమ అన్నది దేవుడి మందిరంలో అయితే పెట్టుకోమన్నారు. డైలీ అయితే బొట్టు పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పారు. కుంకుమ పూజ అవ్వగానే అమ్మవారికి ధూపం అయితే వేసి హారతి అయితే ఇచ్చారు. ఆ హారతి తీసుకున్న తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాము. సో బయటకు వచ్చేసిన తర్వాత టిఫిన్స్ అన్నది అయితే పెడుతున్నారు. సో టిఫిన్స్ తినేసి నార్మల్గా అన్నది ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel. Thank you all.